Hi hello friends, welcome to my channel. నేను మీ కోకిలను. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పులిహోర ఎలా చేసుకోవాలి అనేది రెసిపీ చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి చింతపండు నానబెట్టి గుజ్జు అయితే తీసి ఇలా బాయిల్ చేసుకోవాలి. సో మొత్తం పిప్పంతా తీసేయాలన్నమాట. నెక్స్ట్ దీంట్లో మనం వచ్చేసి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చిన్నగా ఒక ఘాటు పెట్టుకుంటే చాలు. వేసేసుకుని దాని తర్వాత ఆయిల్, ఇక్కడ వచ్చేసి నేను రిఫైండ్ ఆయిలే యూస్ చేస్తున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బెల్లం ముక్క యూస్ చేయాలి. ఒక చిన్న బెల్లం ముక్కన్నా ఉంటే వేయొచ్చు, లేకపోతే ఇలా బెల్లం పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. సో ఇదేంటంటే మనకి చింతపండులో ఉన్న కొంచెం పులుపు అను వగరు లైట్గా ఉండిద్ది, అది తెలియకుండా ఉండటం కోసం కొంచెం ఒక చిన్న బెల్లం ముక్క అయితే వేయాలి. దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రైస్ అయితే నేను బాయిల్ చేసుకోవాలి కాబట్టి రైస్ కడిగేసేసి ఎసరు పోసుకుని ఇప్పుడు దీన్ని కూడా నేను బాయిల్ చేసేసుకుంటున్నాను. కొంచెం పొలుగ్గా అయితే మనం బాయిల్ చేసుకోవాలి రైస్, ఎక్కువగా మెత్తగా బాయిల్ చేయకూడదు. పులిహోర కలిపేటప్పుడు కొంచెం రైస్ అనేది ఇలా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. సో రైస్ అయితే ఇలా చల్లార్చుకోవాలి ఒక దాంట్లో వేసేసి. సో ఇక్కడ ఈ ప్రాసెస్ అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళు మాకు నేర్పించిన ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ రైస్ చల్లారిన తర్వాత సాల్ట్ అనేది రుచికి సరిపడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పసుపు కూడా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఆయిల్, ఇక్కడ మీరు శనగ నూనె వాడచ్చు, లేకపోతే రిఫైండ్ ఆయిల్ అన్నా యూస్ చేయొచ్చు. ఈ రెండు ఆయిల్స్ మాత్రమే యూస్ చేయాలి, ఎందుకంటే మనం ఇక్కడ హీట్ చేయట్లేదు కాబట్టి ఈ ఆయిల్సే యూస్ చేయాలి. సో తర్వాత ఇది బాగా మనం రైస్కి పట్టేటట్టు కలిపేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా ఈ టైంలో పచ్చిది వేసుకుంటే దానికి టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు కూడా వేసేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ను, సాల్ట్, పసుపు, కరివేపాకు అన్నీ వేసి ఇలా మంచిగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపండు గుజ్జు మనం ఏదైతే బాయిల్ చేసుకుని పెట్టుకున్నామో అది కూడా పులుపుకి సరిపడా అనేది వేసుకుని మనం కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఏదైతే చింతపండు గుజ్జు బాయిల్ చేసి పెట్టానో అది మనం ఫ్రిడ్జ్లో ఒక 10 డేస్ వరకు స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు, పాడవదు. కాకపోతే దాంట్లో ఉన్న పచ్చిమిర్చి వరకు తీసేసి ఇప్పుడు యూస్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఆయిల్ ఫస్ట్ వేసేసేసి ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ అయితే మనం ఇక్కడ శనగగుళ్ళు అయితే వేసి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. తర్వాత ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి తాలింపు దినుసులు అన్నీ కలిపి ఆల్రెడీ మనం పెట్టుకుంటాం కదా, సో అవి కూడా వేసి ఫ్రై చేసేసుకుని ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు వేసి దించేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, ఇంగువ వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇలా చక్కగా తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత వెంటనే కలపకూడదు. తాలింపు కూడా కొంచెం ఒక 10 మినిట్స్ చల్లారిన తర్వాత కలిపితే మనకి ఏవైతే శనగగుళ్ళు వేసుకున్నామో అవి మనకి క్రిస్పీగానే ఉంటాయి అన్నమాట, మెత్తగిల్లకుండా ఉంటాయి. సో ఇలా వేసుకున్న తర్వాత మొత్తం తాలింపు రైస్కి పట్టేటట్టుగా కలిపేసుకుని మినిమం 1 అవర్ పక్కన పెడితే పులుపు ఉప్పు మంచిగా రైస్కి పట్టి మన పులిహోర ఇంకా టేస్ట్గా ఉంటుంది.